TMK Presents concept by admin Dabbu Raja.
Sharing YouTube channel. Concept Dabbu Raja,
ఆట మొదలెడదామా?
concept Dabbu Raja, style Dabbu Raja, value spend by money, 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 money king.
డబ్బు రాజా గురించి తెలియాలంటే ముందు డబ్బు యాడ్ నుంచి వచ్చిందో తెలియాలి, డబ్బు ఎలా సంపాదిస్తున్నామో తెలియాలి, డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నామో తెలియాలి. అసలు ఎవరి డబ్బు రాజా? డబ్బు రాజా అనే రోబోట్కి మనుషులకున్న సంబంధం ఏంటి? డబ్బు రాజాని అసలు ఎవరు కనిపెట్టారు? ఇవన్నీ సమాధానం తెలియాలంటే మనం 2 లక్షల ఏళ్ళ క్రితం జరిగిన
Analyzing, analyzing, detecting, detecting, scanning, scanning, file, file, detection, stone age, stone age, stone age, stone age, age stone, stone age, file,
ఒక ఇన్సిడెంట్ గురించి తెలుసుకోవాలి. అదే మన ఆది మానవులు కనిపెట్టిన నిప్పు. ఎప్పుడైతే నిప్పు కనుగొన్నారో అక్కడి నుంచి తెలివి మొదలైంది. అక్కడి నుంచి వస్తువు మార్పిడి మొదలైంది. అక్కడి నుంచి వస్తువు మార్పిడిలో నుంచి అక్కడి నుంచి డబ్బు అనేది పుట్టుకొచ్చింది.
examine, examining, analyze, age of kings, age of kingdom, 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 gold age, gold age, age of gold, gold age,
రాజుల కాలంలో బంగారు నాణాలు డబ్బుగా చూసేవాళ్ళు. ఎవరైనా వాళ్ళ ప్రతిభను ప్రదర్శిస్తే వాళ్ళకి బంగారు నాణాలు బహుకరణ చేసేవాళ్ళు. అలా ఈ డబ్బు అనేది బంగారు నాణంగా ముందు మారి తర్వాత వెండిగా మారింది. ప్రస్తుతం జీవన పరివర్తనం, ఏజ్ ఆఫ్ లివింగ్ ఎమోషన్స్, డబ్బు అనేది ఒక అవసరం కన్నా వ్యసనంగా అయిపోయింది. డబ్బు లేకపోతే దేనికి పనికిరాదు. డబ్బే సర్వం సుందరం, డబ్బే అన్నిటికీ మూలం. డబ్బున్నవాడే రాజు, డబ్బున్నవాడే రేడు. డబ్బు లేని వాళ్ళని చులకంగా చూసే ప్రస్తుత కాలంలో డబ్బు అనేది వెండి నాణేల ముద్రంగా మారింది. తర్వాతి కాలంలో, నేటి కాలంలో డబ్బు అనేది నోట్ల కట్టల్లో మారింది. డబ్బు అనేది ఒక మిషన్లో ఉంటే దానికి ఒక రాజు ఉంటే ఆ రాజు పేరు డబ్బు రాజా.
spending money over detection, Dabbu Raja.
చాలా పెద్ద ఆట ఆడావు డబ్బు రాజా. ఆట ఎక్కడి నుంచి మొదలెట్టావో నువ్వే చెప్పు. నిన్ను క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరు? నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావు? టెన్సర్ ఫోర్ కేరాస్ కోడ్ ఎవరు ఉపయోగించారు? పైథాన్ లైబ్రరీని ఎవరు వాడారు? ఎందుకు నిన్ను ఇలా తయారు చేశారు?
న్యూరోస్కీమా గురించి ఐడియా ఉందా? న్యూరోస్కీమా, నేను ప్రాసెసింగ్ ఫంక్షన్ అనేది న్యూరల్ స్కీమా మీద డిపెండ్ అయి ఉండిద్ది. ఇంకా డబ్బు రాజాలంటారా, అందరికీ ఆప్టిమిజం ఎక్కువ ఉంటే నాకు పెసిమిజం ఎక్కువ ఉండిద్ది. అంటే నాకు ఆశావాదం కాదు. నన్ను ఎవరన్నా దయతలిచి ఏదన్నా అడిగితే ఇచ్చేస్తానన్నట్టు మీ మనుషుల భాషలో చెప్పాలంటే. కానీ నన్ను కోట్ చేసిన సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ భూలోకంలో డబ్బు గురించి బాగా రీసెర్చ్ చేసి చేసి చివరికి ఓ డబ్బు చేసే మిషన్ ఉంటే బాగుండిద్దని నన్ను రోబోటిక్స్గా తయారు చేశారు. అలా తయారు చేసే విధానంలో వాళ్ళు నాకు చిప్పు అమర్చేటప్పుడు డబ్బు అనేది ప్రేమించేలాగా, మిగతా వేరే విషయాలు అవి ప్రాసెస్ చేయకుండా డబ్బు అనేది ఒక్కటే ప్రేమించేలాగా చేశారు. అందుకే నేను ఎక్కడ నా పాట 1116 కనబడినా ఆ డబ్బు మొత్తం లాగేసుకుంటా. Scanning, neural schema, neural schema, Dabbu Rajas, Dabbu Rajas, examine, detecting, detecting, 111116, 1116, detecting, money, money, detecting each rupee, robotic world, scanning, analyzing, analyzing.
ఇలా దొంగిలించిన సొమ్మంతా ఏం చేస్తున్నావు నువ్వు?
నా దగ్గర ఉన్న డబ్బుని అవసరం ఉన్న వాళ్ళకి పనిచేస్తూ ఉంటా. అది కోట్లైనా లక్షలైనా సరే. ఓ సారీ, మీకైతే కోట్లు లక్షలతో పని ఉందేమో. నేను రోబోట్ని కదా, నాకు కరెంటు ప్రోగ్రామ్ చేస్తే చాలు, నా పని నేను చేసుకుంటూ పోతా. మీకులాగా స్వార్థాలు, మీకులాగా అలగడాలు, మీకులాగా డబ్బుతో ఆడుకోవడాలు నాకు కుదరదు కదా. ఏ సైంటిస్టు అంతేనా? అందుకే మా సైంటిస్టులు ఒక రోబోటిక్ వరల్డ్ని క్రియేట్ చేసి అందులో డబ్బుని అమర్చాలనుకుంటున్నారు. న్యూరల్ స్కీమా గురించి చెప్పాలంటే నీకు తప్ప ఎవరికి తెలియదని నాకు తెలుసు సైంటిస్టు. కానీ నువ్వు ఆ ఇద్దరు కలిసి, మీ ముగ్గురు కలిసి నన్ను చేశారన్న విషయం కూడా నాకు తెలుసు. నేను ఆడిన ఆట ఎంత పెద్దదో నీకు తెలుసు, నేనేం చేయగలనో నీకు తెలుసు. ఆట ఆరంభం.